హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మన చిట్టి బృందావనం అండి. ఎంత చక్కగా ఉంది కదా, చాలా పూలు వచ్చాయండి. ఫ్లవర్స్ చూడండి, పింక్, ఇది ఆరెంజ్, ఇక్కడ రెడ్ అండి, ఇక్కడ బంతి, చాలా బాగా వచ్చాయండి. ఇందులో కృష్ణుని కూడా పెట్టానండి మధ్యలో, రాధాకృష్ణుల మధ్యలో ఇన్ని పూలు పూసాయి చూడండి. ఇక్కడ మన బ్రహ్మకమలం ప్లాంట్ అండి. ఇది మనకి సెప్టెంబర్ అప్పుడు పూస్తుందండి. అప్పుడు ఇంకా పూసినప్పుడు ఇంకా చాలా బాగుంటుందండి ఇది తోట. వేరే మనం పువ్వులు తెంపి పెట్టనవసరం లేదండి. ఈ విధంగా మనం కుండీలలో ప్లాంట్స్ పెట్టి మన కృష్ణుని దగ్గర పెట్టామనుకో అదే బృందావనం లాగా చాలా బాగుంటుందండి. ఎక్కువ కృష్ణుడు ఉండేది బృందావనంలో కదా. చాలా బాగుంది కదా, గ్రీనరీగా పూలతోటి చాలా చక్కగా ఉందండి. చూడండి ఇటు సైడ్ ఇక్కడ ఇవి చాలా స్మెల్ వస్తాయండి ఈ ఫ్లవర్స్ అయితే. దేవకాంచన, బంతి, రోజ్, ఇటు రోజ్ అండి. చాలా బాగుంది కదా. ఇక్కడ చామంతి కూడా ఉంది. చాలా చక్కగా ఉంది కదా అండి. చూస్తుంటేనే చాలా హాయిగా అనిపిస్తుంది కదా. గాలి, ఇటు చెట్లు, చాలా పచ్చదనంగా చాలా బాగుంది కదండి. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయండి, వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. మీకు ఇక్కడ బెల్ సౌండ్ విన వినబడుతుంది కదా, అది ఎక్కడో కాదండి, ఇక్కడ నేను బెల్స్ పెట్టాను. అది గాలికి కొట్టుకుంటూ ఉంటుందండి. చూడండి, ఈ బెల్ సౌండ్ హాయిగా అనిపిస్తుందండి. మన గార్డెన్లో పెట్టేశాను ఇక్కడ. ఓకే, మనం హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి నేతి బీరకాయలండి, చాలా బాగా వచ్చాయి. చూడండి, చాలా చక్కగా వచ్చాయండి. ఇది పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది. ఆల్ ఆల్రెడీ మనం టూ టైమ్స్ హార్వెస్ట్ చేసాం కదా. ఒకటి మన సీడ్ కోసం అనేసి. ఇందులో పీచు చాలా ఉపయోగపడుతుందండి, మనం స్క్రబ్బర్గా యూజ్ చేసుకోవచ్చు. అందుకే దీన్ని వదిలేసాను. మొన్న ఒక కోతి వచ్చేసి కొరికేసిందండి దీన్ని. చాలా పెద్ద సైజు వచ్చేసింది. ఇది మన స్క్రబ్బర్లో యూజ్ చేసుకుంటే న్యాచురల్గా చాలా బాగుంటుంది, ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం బయట కొననవసరం లేదండి. ఇలాంటి మన గార్డెన్లో పెంచుకొని పీచు తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకటే ఉంచేసాను. ఇంకా తర్వాత నెక్స్ట్ మన ప్లాంట్ అయిపోయే ముందు ఒక రెండు కాయలను అలాగే వదిలేస్తానండి. ఇప్పుడైతే ఈ నేతి బీరకాయలు ఉన్నాయి కదా, హార్వెస్ట్ చేసుకుందామండి. ఇవైతే చాలా పెరుగుతున్నాయండి, చాలా లేతగా ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి ఉంది.
చూసారా మన చేతితోటే చూసారా మన చేతితోటే విరిగిపోతుంది కదా, అంటే అంత లేతగా ఉందన్నట్టు. మన సీజర్ కూడా అవసరం లేనంతగా. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇవి ఇక్కడ పైన తెంపేశానండి, వీడియో కట్ అయిపోయింది. ఇంకా అక్కడ ఒకటి పైన ఒకటి ఉందండి, దాన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. పైన మొత్తం చిక్కుడు తీగ అయిపోయిందండి, మొత్తం తీగ మొత్తం ఎండిపోయింది, తీసేయాలిగా. చూడండి చూడండి ఒక హాఫ్ కేజీ పైనే ఉంటాయండి నేతి బీరకాయలు, ఎక్కువనే ఉంటాయి, ఇంకా కేజీ వరకు ఉంటాయండి. ఇంత చక్కగా వచ్చాయి కదా. ఇవి చాలా హెల్త్కి చాలా మంచిదంట ఈ నేతి బీరకాయలు తింటే. చాలా చక్కగా వచ్చాయి కదా. ఇంకా బెండకాయలు ఉన్నాయండి, బెండకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి బెండకాయలు వచ్చాయండి. ఇది వింటర్లో పెట్టానండి, వింటర్లో సరిగ్గా పెరగవు కదా బెండ ప్లాంట్స్, అలా పెట్టేసరికి కొంచెం నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు గ్రోత్ వచ్చేసింది. ఇప్పుడిప్పుడే మనకి బెండకాయలు అనేది వస్తున్నాయి. ఒక ఫైవ్ సిక్స్ వరకు ఉంటాయి అనుకో ఉంటాయి అనుకోండి, ఇంకా ఫైవ్ సిక్స్ వరకు చాలా చక్కగా వస్తున్నాయి కదా. ప్లాంట్ కూడా ఇప్పుడు చాలా మంచిగా ఎదుగుతుందండి. అంటే ఇప్పుడు మన చలికాలం పోయింది కదా, కొంచెం చలి అనేది తగ్గింది కాబట్టి, ఎండ వస్తుంది కాబట్టి కొంచెం మంచిగా పెరుగుతున్నాయండి మన బెండ ప్లాంట్స్. ఇందులోనే కొన్ని టమాటా ప్లాంట్స్ మొలిచాయి. ఇది మన ఇది లాంగ్ బీన్స్ ప్లాంట్ అండి. చాలా రోజులు అవుతుంది పెట్టి, చలికాలం అయ్యేసరికి సరిగ్గా ఎదగలేదు. అంతా చూసారా పెయిన్ కూడా వచ్చేసింది. నీమాయిల్ నీమాయిల్ అన్నా మన పుల్ల మజ్జిగ స్ప్రే చేసి స్ప్రే చేస్తే ఇదంతా వెళ్తుంది. ఇప్పుడైతే పెరుగుతుంది కావచ్చు. దీనికి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. మొత్తం ఇలా మొత్తం మనకి ఇందు ఇందులో మొత్తం ఇంత తోటకూర, ఇంకా ఇది మన గంగవాయల కూర అనేది పెరిగిందండి. ఇదివరకు కూడా ఒకసారి హార్వెస్ట్ చేశాను కదా తోటకూర, మళ్ళీ వచ్చేసింది తోటకూర. చూడండి బాగా పెరుగుతుందండి ఇందులో. అంటే ఎక్కువ వాటర్ ఇచ్చేసరికి మనకి ఆ ప్లాంట్స్ అనేది ఎక్కువగా వస్తున్నాయి. ఇప్పుడైతే మనం ఈ బెండకాయలను హార్వెస్ట్ చేసుకుందాం. ఇవి మనకి పులుసు మందమే అయ్యేటట్టున్నాయండి, చాలా తక్కువ. ఇక్కడ ఒకటి ఉందండి. మన బెండ ప్లాంట్స్ ఇలా తిప్పితే కూడా మనకు వచ్చేస్తాయి. ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది కదా. లేతగా ఉంటే తొందరగా విరుగుతాయి ఇవి కూడా, కొంచెం ముదిరితే సరిగ్గా విరగవు. చూడండి ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ చూసారా, లేతగా ఉండేసరికి తొందరగా విరిగింది. ఒక ఈ ప్లాంట్ అయితే సరిగ్గా విరగలేదు, కొంచెం డ్యామేజ్ అయినట్టుంది. చెట్టు చూద్దాం. ఇంకా మళ్ళీ మనకి ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుందండి. చూడండి, ఫ్లవరింగ్స్ మన పూత పిందె అయినా కూడా చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు మనకి బెండ ప్లాంట్స్ ఒక వన్ టూ మంత్స్ వరకు మనకి పర్వాలేదండి, కాస్తూనే ఉంటుంది. ఇందులో టమాటా ప్లాంట్స్ కూడా పెరుగుతున్నాయి. చూసారా, ఇది మనకి సాంబార్లోకి సాంబార్లో కన్నా లేకపోతే బెండకాయ రసంలోకైనా బాగుంటుంది. ఇక్కడ మనం మొన్న కీరదోస హార్వెస్ట్ చేసాం కదా, మళ్ళీ వచ్చేసాయండి. చూడండి, ఇక్కడ చిన్న చిన్నగా వస్తున్నాయి, ఇంకా పెరగలేదు. మొన్న పిందెల్లాగా ఉండేది, ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాయి. ఇంకో టూ త్రీ డేస్లో మనకి హార్వెస్ట్కి వచ్చేస్తాయి. ఇంకా పిందెలు కూడా చాలా బాగా పడుతున్నాయండి. ఇక్కడ ఒకటి అంజీర్ ఉందండి, అంజీర్ని హార్వెస్ట్ చేసుకుందాం. అంజీర్ అయితే హార్వెస్ట్ చేయక చాలా రోజులు అవుతుందండి. ఎప్పుడు పండినా కూడా మన పిట్టలు అనేది కొరికేస్తున్నాయి, అస్సలే ఉంచట్లేదు. నేను టూ డేస్ బ్యాక్ దీనికి ఒక కవర్ కట్టేసి పెట్టేసరికి అలాగే ఉండిపోయింది, లేకపోతే దీన్ని కూడా తినేస్తుండే. చాలా పిట్టలు వస్తున్నాయండి మార్నింగ్ టైంలో. చూడండి ఎంత పెద్దగా వచ్చింది కదా. చా మొత్తం మన ప్లాంట్ మొత్తం అవి కాయలు బాగా ఉండే, ఇట్లా గుత్తులు గుత్తులుగా మొత్తం రోజుకొకటి రోజుకొకటి అలా వచ్చేస్తుండే. ఎప్పటికప్పుడు మన పిట్టలు తినేస్తున్నాయి. ఇక్కడ చూసారా, సగం ఇగో ఇక్కడైతే పిట్టనే తినేసిందండి ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇటు సైడ్ మనం కుండీలు సెట్ చేసి పెట్టాను. ఇది వరకు కూలర్ టబ్బులు ఉండే, అవన్నీ తీసేసి ఇవి ట్రేలలో పెట్టేశాను. ఈ ట్రేలలో ఏం పెట్టానంటే మన ఆలు ఉండేనండి, ఆలు మొలకలు ఎత్తాయి ఇంట్లో, అవి తీసుకొచ్చి పెట్టాను. చూసారా, ఇక్కడ స్ప్రౌటింగ్ వస్తుంది చిన్న చిన్నగా. ఇందులో కూడా ఆలు పెట్టేశాను. ఈ మూడిట్లలో ఆలు పెట్టేశానండి. ఇక్కడ పాలకూర, ఇందులో మొన్న నర్సరీకి వెళ్ళినప్పుడు సరస్వతి ప్లాంట్ కొనుక్కొచ్చానండి. ఇది పిల్లలకు జ్ఞాపశక్తికి బాగా పనిచేస్తుంది అనేసి తీసుకొచ్చాను. ఇదివరకు కూడా ఉండే కానీ అది వడలిపోయి ఎండిపోయింది. ఇందులో కొత్తిమీర వేసానండి. ఇది ఆల్రెడీ ఇదివరకే వేసిన ఆలు అండి. అంటే ఇదివరకు ఒక టూ టబ్స్లో వేసాను, చిన్న టబ్లో వేసాను. ఒక హాఫ్ కేజీ వరకు వచ్చేసాయి మనకి ఆలు. ఇప్పుడైతే మొదటి ఇంట్లో మన మొలక మొలక వచ్చింది ఉంటే దాన్ని ఇందులో పెట్టేశాను. అది ఇప్పుడు ఎదుగుతుంది మంచిగా బుషిగా. ఈ సీజన్ బాగా పనిచేస్తుందండి, మన ఆలుగడ్డలు మంచిగా పెరుగుతాయి, దుంపలు. ఇక్కడ వచ్చేసి మన ఇందులో కూడా కొత్తిమీర వేసాను. కొత్తిమీర కూడా చాలా బాగా వస్తుందండి. ఇది కూలర్ టబ్బులు అన్నీ తీసేసానని చెప్పాను కదా, మట్టి మొత్తం ఎండబెట్టేసానండి. ఒక వన్ వీక్ ఎండబెట్టి మళ్ళీ కంపోస్ట్ కలిపి మళ్ళీ కుండీలలో ఎత్తేసి ప్లాంట్స్ పెట్టేస్తాను అనేసి ఇలా ఆరపోసాను. మనం మట్టిని ఎప్పుడైనా కూడా ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకుంటే అందులో ఉండే శిలీంధ్రాలు అనేది నశించిపోయి మన ప్లాంట్స్కి ఏం కాకుండా ఉంటుంది. మళ్ళీ ప్లాంట్స్ చక్కగా పెరుగుతాయండి. పూత పింద అనేది చాలా బాగా వస్తుంది.
ఇక్కడ చూసారా, ఇందులో కొత్తిమీర వేసాను. కొత్తిమీర కూడా రోజు తెంపేస్తున్నానండి. ఇందులో కూడా గంగవాయల కూర చూడండి ఎట్లా పెరిగిందో కదా, చాలా బాగా పెరిగిందండి. మళ్ళీ తొందర అసలు పుతకొచ్చేస్తుంది. దీన్ని హార్వెస్ట్ చేయాలి. ఇది మునగ ప్లాంట్ అండి. మనం అమెజాన్లో తెప్పించాం కదా సీడ్స్, ఒక ఫార్టీ వెరైటీస్. అందులో మనకి మునగ కూడా వచ్చేసింది. అవి కూడా మన సీడ్స్ పెట్టేస్తే ఇలా తొందరగా ఫ్లవరింగ్ వచ్చేసిందండి. మన నర్సరీలో ప్లాంట్ కొనవసరం లేదు. ఇలా అమెజాన్లో తెప్పి సీడ్స్ తోటి కూడా చూసారా తొందరగా ఫ్లవరింగ్ వచ్చేసింది. చాలా చక్కగా ఉంది కదండి మన మునగ ప్లాంట్. మన ట్వంటీ లీటర్స్ బకెట్లో పెట్టానండి మునగ ప్లాంట్. ఇక్కడ బొండు మల్లె ఉన్న మన విరజాజి ప్లాంట్ ఉంటుంది కదా, వాటిని ప్రూనింగ్ చేశానండి. ఇప్పుడు సమ్మర్లో మనకి ఫ్లవరింగ్ వస్తుంది అనేసి ప్రూనింగ్ చేసి కంపోస్ట్ వేశాను. చూడాలి ఎంతవరకు పూస్తుందో. ఇక్కడ బీర ప్లాంట్ అండి. మన రెండు పిందెల వరకు ఉండే కాయలు మన కోతిరాజు వచ్చి తినేసారు చూడండి. మార్నింగేనండి తింపే మార్నింగే తినేసి వెళ్ళిపోయింది. ఇక్కడ ఇంకొకటి ఉంది కానీ దాన్ని ఆకుచాటుకు పెట్టాను. అది ఉంటుందో ఉండదో తెలియదు, చూడాలి. కవర్ కట్టేసన్నా ఉంచాలి. ఇదేనండి ఈరోజు చిన్ని వీడియో. మన గార్డెన్లో కొన్ని మొక్కల గురించి చూపిస్తూ హార్వెస్ట్ మనం ఈరోజు గార్డెన్లో హార్వెస్ట్ చేసుకున్న కూరగాయలండి. నేతి బీర, బెండకాయలు, ఒకటి అంజీరండి. కొన్ని టమాటాలు ఉండే కానీ ఆల్రెడీ తెంపేశానండి. కోతి వచ్చి తింటుందేమో అనేసి ముందు తెంపేస్తాను. బాగుంది కదా ఈరోజు హార్వెస్ట్. మీకు రకాల ప్లాంట్స్ గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఈ రోజు వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఈ హార్వెస్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish a happy gardening.